గణేష్ నిమజ్జనంకు సంబంధించి పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు తీసుకోవాలి. Repalle రెవెన్యూ డివిజనల్ అధికారి. వినాయక విగ్రహాల నిమజ్జనం ప్రాంతాల్లో పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేయాలని Repalle రెవెన్యూ డివిజనల్ అధికారి బిఎస్ హేలా షారోన్ అన్నారు. వినాయక చవితి అనంతరం నుండి వినాయక విగ్రహాలు నిమజ్జనాలు మొదలవుతాయి. నిమజ్జన ప్రక్రియలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా సజావుగా జరిగేందుకు వీలుగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ప్రత్యేక ఏర్పాట్లపై పోలీసు అధికారులకు పలు కీలక సూచనలు చేశారు. విగ్రహాల నిమజ్జనాలలో ఎలాంటి అపశృతులు, అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పటిష్టమైన చర్యలు తీసుకోవాలన్నారు. నిమజ్జన కార్యక్రమానికి వచ్చే భక్తులకు ఇబ్బంది లేకుండా, ప్రమాదాలు సంభవించకుండా అన్ని చర్యలు చేపట్టాలన్నారు. వాహనాల రాకపోకలకు ఇబ్బంది కలగకుండా గట్టి బందోబస్తు ఏర్పాటు చేసి ట్రాఫిక్ నియంత్రణ చర్యలు చేపట్టాలన్నారు. నిమజ్జన సమయంలో చిన్నపిల్లలను, మద్యం మత్తులో ఉన్న వారిని అనుమతించరాదని అన్నారు. నిమజ్జన ప్రాంతాల్లో గజ ఈతగాళ్లు, ఫ్లడ్ లైట్లు, లైఫ్ జాకెట్లు, నాటు పడవలు మొదలైనవి ఉండేటట్లుగా చర్యలు తీసుకోవాలని పోలీసు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.